Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కాని ఇస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి contact number eight three two eight five six one nine seven five లేదా nine seven zero three double seven four seven double four call చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలా మంది కూడా మలబద్ధకం సమస్యతో బాధపడుతున్నారు. ఈ మధ్య కాలంలో చాలా మందిని వేస్తున్నటువంటి సమస్య ఈ మలబద్ధకం. మలబద్ధకం సమస్య అనేక రకమైన కారణాల వల్ల రావచ్చు. ముఖ్యంగా వాటర్ తక్కువ తీసుకునే వాళ్ళు కానివ్వండి, డైజెషన్ కానిటువంటి నాన్ వెజ్ ఎక్కువగా తీసుకునే వాళ్ళలో కానివ్వండి, సరైనటువంటి వ్యాయామము, నడక ఇలా లేక ఓ ఫ్యాట్గా ఉండే వాళ్ళు కానివ్వండి, ఇలాంటి వాళ్ళలో ఈ సమస్య ఎక్కువగా చూస్తూ ఉంటాం. మలబద్ధక సమస్య తగ్గినట్లయితే శరీరంలో యాభై రకాల వ్యాధులు ఆటోమేటిక్గా తగ్గిపోతాయని కూడా పరిశోధనలు చెప్తున్నాయి. అయితే ఈ మలబద్ధక సమస్యతో బాధపడుతున్న వారికి ఇప్పుడు నేను ఒక అద్భుతమైన చిట్కా చెప్పబోతున్నాను. ఈ చిట్కాను కనుక మీరు క్రమం తప్పకుండా కనుక ఫాలో అయినట్లయితే తప్పకుండా మీకు ఈ మలబద్ధక సమస్య అనేది పూర్తిగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. సో దీనికల్లా మనకు కావాల్సిన ఏంటంటే కేవలము ఒక మూడు గ్రాములంతా దాల్చిన చెక్క తీసుకోండి. మీకు మామూలుగా అన్ని రకాల ఆయుర్వేద సారీ బయట కూడా కూరగాయల షాప్ సారీ కిరాణా షాపులలో కూడా మనకి ఇది అవైలబుల్గా ఉంటుంది. దాల్చిన చెక్క తీసుకొని మెత్తగా దంచి దాన్ని పొడిలాగా చేసుకోండి. దాంతో పాటుగా కరక్కాయ పెచ్చులు, కరక్కాయలు కూడా మనకు షాపులలో అందుబాటులో ఉన్నాయి. కరక్కాయ పెచ్చులు అదొక మూడు గ్రాములు, ఇదొక మూడు గ్రాములు మెత్తగా దంచి, ఓకేనా, దాన్ని ఒక టూ హండ్రెడ్ మిల్లీ లీటర్ వాటర్లో వేసి నిదానంగా మరగనివ్వండి. అది ఒక హండ్రెడ్ ఎంఎల్కి వచ్చేస్తుంది. ఈ కషాయాన్ని, ఓకేనా, ఈ దాల్చిన చెక్క కరక్కాయ కషాయాన్ని రాత్రి పడుకునే ముందు గోరువెచ్చ నీళ్ళలో కనుక, అంటే గోరువెచ్చగా ఉన్నప్పుడు కనుక ఈ కషాయాన్ని తీసుకొని పడుకున్నట్లయితే ఉదయం వరకు ఫ్రీ మోషన్స్ అవ్వడం జరుగుతుంది. ఈ విధంగా ఒక పది రోజులు కనుక మీరు చేసినట్లయితే మీకు ఈ మలబద్ధక సమస్య అనేది పూర్తిగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. ఓకేనా, అప్పుడు మీకు డైజెషన్ పవర్ కూడా ఇంప్రూవ్ అవ్వడం, గ్యాస్ ట్రబుల్ తగ్గిపోవడము, అదేవిధంగా ఛాతీలో మంట కానీ డైజెషన్ సరిగ్గా కాకపోవడం కానివ్వండి, ఇలాంటి అన్ని సమస్యలు కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా పూర్తిగా తగ్గిపోవడం జరుగుతుంది. ఈ చిట్కా అనేది చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. మీరు ఇలా రాత్రి చేసి పడుకున్నట్లయితే ఉదయం పూట మీకు చాలా ఫ్రీ మోషన్స్ అవుతూ ఉంటాయి. దీనివల్ల పైల్స్తో బాధపడే వారికి మంచి ప్రయోజనం కలుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ చిట్కాను ఫాలో అవ్వండి. తప్పకుండా మీకు మంచి అంటే ఈ మలబద్ధక సమస్య నుంచి పూర్తిగా కూడా మీరు బయటపడతారు. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.